అందరినీ కాచావులే, కడలి నుండి మా బ్రతుకులను తీరానికి చేర్చావులే. ఓరోరన్నా, ఓరోరన్నా, ఓరోరన్నా యేసన్నా, ఓరోరన్నా, ఓరోరన్నా, ఓరోరన్నా యేసన్నా.
అనమాట. కాబట్టి ఈ కార్యం చేయక మునిపే, అంటే ఈ యొక్క ఈ పాపాన్ని ఈ మరణాన్ని జయించక మునిపే వారు మునిపే ఆయన జయప్రదం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే సమస్త మానవులకి ఎవరైనా ఏ కులమైనా, ఏ గోత్రమైనా, ఏ మతమైనా, ఏ మనిషినా, ఏ స్త్రీ అయినా పురుషైనా సరే ప్రతి మానవుడు పాపం చేసిన వాడే, ప్రతి మానవుడు మరణానికి దాసుడే. కానీ యేసుక్రీస్తు వారు పాపం లేకుండా పాపం తన మీద వేసుకున్నాడు. అలాగే ఆ పాపం వల్ల వచ్చే జీతం మరణాన్ని కూడా తన మీద వేసుకుని మరణాన్ని మరణం చేస్తాడు అనమాట. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, ఆయన విశ్వాసం ఇస్తే, ఆయన నమ్ముకుంటే నీ సమస్త పాపాలు పోతాయి. ఇంతవరకు నువ్వు ఏం చేసినా, ఇంతవరకు నువ్వు ఎలా ఉన్నా సరే ఒకటి మాట సత్యం, నీ హృదయం ఉంది యేసువా నేను పాపాలను క్షమించి ఒక మాట చాలు, నీ పాపాలు పోతాయి. ఎందుకంటే ఆ పరిశుద్ధ రక్తం మీదకి వస్తే కానీ నువ్వు నీతి కూడా తెచ్చబడతావు. రెండోది, భౌతికంగా మనం చనిపోతాం, కానీ యేసుక్రీస్తు చనిపోతే నీకు మరణమే లేదు, మరణం లేదు. ఒక దినం తిరిగి లేస్తావు. ఎందుకంటే యేసుక్రీస్తు మరణించి మూడో తిరిగి లేచాడు ఆయన. కాబట్టి ఆయన మాత్రమే దేవుడు. కనుక ప్రియమైన సహోదరుడు, ప్రియమైన స్నేహితుడు, ప్రియమైన తల్లి, ప్రియమైన చెల్లి, ప్రియమైన అక్క, జ్ఞాపకం చేసుకోండి, యేసుక్రీస్తు మాత్రం నిజమైన దేవుడు. యేసుక్రీస్తు మాత్రం పాపాన్ని తీసివేసేవాడు, యేసుక్రీస్తు మాత్రమే మరణాన్ని తీసివేసేవాడు. ఈ మూడు ఆయన ఉన్నాయి కాబట్టి ఆయన జయప్రవేశం చేశాడు, ఆయన గెలిచాడు. భూలోకం మీద ఈ భూమి పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఏ మానవుడు కూడా మన పండుగలు చేస్తాం, మన వ్రతాలు చేస్తాం, మన పూజలు చేస్తాం, అన్ని దేనికి? పాపం పోవడానికే, పాపం పోవడానికే. కానీ పాపం పోవాలంటే తప్పనిసరిగా పాపం రక్తం చిందించబడాలి. అది మాత్రం యేసుక్రీస్తు వల్ల జరిగింది కనుక ప్రియమైన స్నేహితులు జ్ఞాపకం చేసుకోండి, ఆయన నిజమైన దేవుడు, ఆయన లోకరక్షకుడు.
ఒక్కసారి ఆలోచన చేయండి. ప్రజలందరూ కూడా ఈ రోజు పాపం అనేటువంటి బానిసత్వంలో ఉండిపోతున్నారు. ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. మేము కూడా హైందవులుగా ఉన్నప్పుడు మేము అనుకునేటువంటి వాళ్ళము, పాపం అంటే ఏ దొంగతనం చేస్తేనో పాపమని, ఏ హత్య చేస్తేనో పాపమని, ఏ వ్యభిచారం చేస్తేనో పాపమని మేము అనుకునేటువంటి వాళ్ళు. కానీ అంత మాత్రమే కాదు, కానీ అవన్నీ భయంకరమైనటువంటి పాపాలని మనందరికీ తెలుసు. కానీ నిజమైనటువంటి దేవుడు అనేటువంటి జీవం ఉన్నటువంటి వాడిని తెలుసుకోకపోవడమే పాపమే. నోటి ద్వారా చిన్న అబద్ధము పలకడము పాపమే. ఇదంతా కూడా బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ఇది మనకు కూడా తెలుసు. మన మనస్సాక్షి కూడా ఎన్నోసార్లు మనం పాపం చేసినప్పుడు మనకి తెలియచేస్తానే ఉంది. అయినప్పటికీ కూడా మనిషి పాపంలో ఉంటున్నాడు కాబట్టి ఈ రోజు సమాధానం లేకుండా ఉంటున్నాడు. అయితే కొన్ని సంవత్సరాల క్రితం ఏం జరిగిందో ఒక మాట చెప్తాను వినండి. దేవుడు అనేటువంటి వాడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన క్రీస్తు. ఆయన మాత్రమే ఈ లోకమంతటిని సృష్టించాడు. ఆయన మాత్రమే వీటన్నిటిని కూడా కలుగజేశాడు. ఆయనే ఆయన రూపంలో మానవుని కూడా కలుగజేసుకున్నాడు. అయితే ఎంతో ఇష్టపడి దేవుడు తన రూపంలో మానవుని కలుగజేసుకుని ఎన్నో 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 విధాలుగా తన ఆశీర్వదించి అన్నిటినీ అనుగ్రహించండి, ఒక్క పని మాత్రం చేయొద్దని దేవుడు చెప్పినప్పుడు మానవుడు ఏం చేశాడో తెలుసా ప్రియమైనటువంటి ప్రజలారా? దేవుడు ఏదైతే చేయొద్దని చెప్పాడో మానవుడు అదే పని చేసేసరికి దేవునికి దూరం అయిపోయాడు. దేవునికి ఎప్పుడైతే మనిషి దూరం అయిపోతాడో ఖచ్చితంగా ఖచ్చితంగా మనసులో సమాధానాన్ని కోల్పోతాడు. ఎప్పుడైతే పాపం అనేది మనిషి జీవితంలోకి వస్తుందో దేవునికి ఆటోమేటిక్ గా దూరం అయిపోతాడు. కాబట్టి అతిరీతిగా దూరం అయిపోయినటువంటి మానవుడు ఈ రోజు వరకు కూడా యేసుక్రీస్తు లేకపోతే గనుక పాపంలోనే పుట్టి, పాపంలోనే పెరిగి, పాపంలోనే మరణిస్తా ఉంటున్నాడు. ప్రియమైనటువంటి ప్రజలారా, మీరు ఎక్కడున్నా సరే మాటలు వినాల్సిందిగా మనవి చేస్తున్నాను. అయితే బైబిల్లో దేవుడు అంటున్నాడు, పాపం చేస్తే ఖచ్చితంగా శిక్ష అనేది ఒకటి ఉంది. ఆ శిక్ష నుంచి తప్పించడం, ఆ శిక్ష నుంచి తప్పించబడడం ఏ మానవునికి కూడా సాధ్యం కాదు. అది దేవునికి మాత్రమే సాధ్యం. కాబట్టి ఆ దేవాతి దేవుడు అనగా యేసుక్రీస్తు వారు 2014 సంవత్సరాల క్రితం మన కొరకు ఈ లోకానికి వచ్చారు. అయ్యా, మనం చేసేటువంటి ప్రతి పాపం కొరకు, ప్రజలారా వినండి అయ్యా, మనం చేసినటువంటి ప్రతి పాపం కొరకు కూడా యేసుక్రీస్తు వారు ప్రాణాన్ని పెట్టారు. ఒకప్పుడు మేము హైందవులుగా ఉన్నప్పుడు ఒక మాట మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతూ ఉంటున్నాను. ఏమని ఉంటుందో తెలుసా అండి? దుష్ట శిక్షణ శిష్య రక్షణ అని ఉంటుంది. అంటే ఎప్పుడైతే మనిషి పాపం చేస్తాడో, ఎప్పుడైతే మనిషి పాపంలో పడిపోతాడో ఖచ్చితంగా దానికి శిక్ష అనేది ఉంటుంది. కానీ యేసుక్రీస్తు అలాంటి దేవుడు కాదండి. అలాగా మనల్ని శిక్షించేటువంటి దేవుడు కాదు. అలాగా మనల్ని దూరం చేసేటువంటి దేవుడు.
తన ప్రాణం ఇచ్చాడు, తన రక్తం ఇచ్చాడు, తన శరీరం ఇచ్చాడు, తనకున్నటువంటి ధనము, ఐశ్వర్యం, ఆరాధన, పరలోకం, సింహాసనం అంతా కూడా కులము, జాతి, మతము తేడా లేకుండా మనకందరికీ కూడా అనుగ్రహించాడు. కాబట్టి సాయంకాలం ముందు ఒకే ఒక మాట ఆలోచించండి, అడిగేవాడు గొప్పవాడా, ఇచ్చేటువంటి వాడు గొప్పవాడా? నన్ను అడిగితే ఒక మనిషికి ఎప్పుడైనా ఇచ్చేవాడే గొప్పవాడు. ఎవడిస్తాడు అనగా సమృద్ధిగా ఉన్నవాడే ఇస్తాడు. ఎవడిస్తాడు అనగా జీవము గలవాడు మాత్రమే ఇస్తాడు. ఎవడిస్తాడు అనగా ఉన్నవాడు అనువాడు అనేటువంటి వాడు మాత్రమే ఇస్తాడు. ఎవడిస్తాడు అనగా సృష్టికర్త అయిన వాడు మాత్రమే ఇస్తాడు. కాబట్టి ఈ సాయంకాలం మందు ఆయన ఏమిచ్చినా కూడా మనం తీసుకోగలగాలి. శాంతి, సమాధానం, నెమ్మది, ఐశ్వర్యం, ధనం, ఆరోగ్యం, స్వస్థత అన్ని కూడా ఆయన ఇస్తాడు. వీటన్నిటికీ పైగా పాప క్షమాపణ, రక్షణ, నిత్య జీవం, పరలోక రాజ్యం ఇచ్చేటువంటి ఏకైక దేవుడు, రక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు. కాబట్టి నిజంగానే మీ మధ్యలో ఉన్నాడు, ఇక్కడ సంచరిస్తున్నాడు, ఇక్కడ తిరుగుతూ ఉన్నాడు. ఇప్పుడే కనుక మీరు చిన్న ప్రార్థన చేస్తే తప్పనిసరిగా మిమ్మల్ని దర్శిస్తాడు. దేవుడు తన కృపలో సమాధానకర్త యేసుక్రీస్తు నామమున అందరికీ మీ కుటుంబాల గొప్ప సమాధానం అనుగ్రహించును గాక.
ప్రియమైన దేవుని ప్రియవారులారా, చంటి పిల్లలు చాలా మంది చేస్తూ ఉన్నారు.